హాయ్ అండి అందరికీ. చూడండి, చక్కగా చిటికలో స్వీట్ అంటే ఇదేనేమో అనిపిస్తుందండి. అసలు ఎంత ఈజీగా తయారైపోతుందో ఈ స్వీటు. అది కూడా మనం పుట్నాలతోటి తయారు చేసుకున్న స్వీట్ అండి ఇది. పుట్నాలు వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా అసలు చాలా తక్కువగా ఉపయోగించి మనం ఈ స్వీట్ తయారు చేసుకుంటే ఎంత అతి మధురం అంటాం కదండి, అంత బాగుంటుందండి ఈ స్వీటు. మనకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే పుట్నాలు ఒక గ్లాస్ అయితే పంచదార ఒక గ్లాసు, రెండు సమానంగా తీసుకోవాలి. అలాగే స్వీట్ తయారయ్యాక మనం దాని మీదకి ఎండు కొబ్బరిని తురుములా చేసేసి ఉంచుకోవాలి. దానిలో దానిలో మనం టేస్ట్ కోసం అని చెప్పి ఎలాచీ పౌడర్ వేసుకుంటే ఎంత చక్కగా వస్తుందోనండి ఈ స్వీటు. అసలు ఎంత ఈజీగా రెడీ అయిపోతుందో. పుట్నాలను పొడుంగా చేసుకుని పాకం పట్టి ఆ పొడాన్ని పాకంలో వేసేసి వెంటనే మనం పళ్ళెంలో పోసేసుకుంటే చక్కటి స్వీట్ రెడీ అయిపోతుందండి. ఇది కర్ణాటక వంటకం అండి. అందువల్ల మనకి పెద్దగా అంత తెలీదు, కానీ ఇది తరచుగా మా అక్కయ్య వాళ్ళ ఇంట్లో చేస్తూ ఉంటారు. అందువల్ల ఈ స్వీట్ చాలా బాగా కుదురుతుందండి తయారు చేస్తే. మొదట మనం తయారు చేసుకున్నప్పుడు పళ్ళలో పోసుకున్నాక ఒక్కొక్కసారి అటు ఇటుగా అవుతుంది కదండి. అలా కుదరకపోతే మళ్ళీ వెంటనే మూకుడులో వేసేసి మళ్ళీ కొద్దిగా బాగా సెగ తగలనిస్తే చక్కగా తయారైపోతుంది ఈ స్వీట్. చూడండి, ఆ స్వీట్ తయారు చేసే విధానం మీకు చూపిస్తాను. మొదట మనం పుట్నాల్ని ఎప్పుడైనా సరే ఈ స్వీట్ తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఫ్రెష్గా తెప్పించుకోవాలండి. ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పి వాటితో అస్సలు చేయకూడదు. ఫ్రెష్గా ఈరోజు తెప్పించడం వలన ఎంత బాగా వచ్చిందో, చక్కగా కుదిరింది. ఇదిగోండి, దీన్ని మనం మిక్సీలో మెత్తటి పిండిలాగా ఆడేసుకోవాలి. మా మిక్సీలో పిండి ఆడేసుకుంటే మళ్ళీ కూడా జల్లించుకోక్కర్లేదండి. పుట్నాలు అయితే అస్సలు జల్లించుకోక్కర్లేదు, మెత్తటి పిండి రెడీ అయిపోతుంది. అలా తయారైన పిండిని మనం ఒక గ్లాస్ పుట్నాలు అయితే ఒక గ్లాస్ పంచదార కదండి, దానిలోకి మనం ఇదిగోండి ఈ విధంగా మూకిట్లోకి వేసేసుకుని ఒక గ్లాసు పంచదారకి ముప్పావు గ్లాసు వాటర్ పోసుకుని బాగా మరగనిచ్చుకోవాలండి. ఇది పాకంతో ఈ స్వీటు రెడీ అవ్వడం మనకి తెలుస్తుంది. పాకాన్ని ఎంత పర్ఫెక్ట్గా చేసుకుంటే స్వీట్ అంత బాగా వస్తుంది. పంచదార మనం ఇలాగ మూకుట్లో వేసేసుకుని తర్వాత దానిలోకి ఒక ముప్పావు గ్లాస్ వాటర్ పోసుకుని బాగా మరగబెట్టుకోవాలి. పక్కనే మనం చిన్న కప్పులో వాటర్ పోసుకుని చూసుకుంటూ ఉండాలి. అలాగ మరుగుతున్న బాగా మరిగాక మనం తీగ పాకం తీగ పాకంలాగా కొంచెం దగ్గర పడుతున్నట్టుగా వస్తే నీళ్ళల్లో వేసుకున్న పాకం కొంచెం తీగ పాకంలా వచ్చి మనకి ఇలా చేర్చగానే దగ్గరికి వచ్చినట్టుగా వస్తే అప్పుడు పాకం వచ్చేసినట్టండి. అలా వచ్చినప్పుడు ఇదిగోండి చక్కగా ఈ విధంగా మనం పాకం వచ్చాక దానిలోకి ఎలాచి పౌడర్ వేసేసి ఇంకా కాసేపు కొంచెం ముదురు పాకం రాకూడదు, అలాగే తీగ పాకం ఎక్కువగా అవ్వకూడదు. తీగ పాకం రాగానే ఇంకొక రెండు పొంగులు రానిచ్చుకుని ఇదిగోండి ఈ పొడి వేసేసుకుని బాగా కలదిప్పుకోవాలండి. ఉండలు లేకుండా చక్కగా కలుపుకుంటే మనకి ఈ మిశ్రమం అంతా చక్కగా ముద్దలా తయారైపోతుంది. ఇలాగ మనం బాగా కదుపుకుని మూకుట్లో అదంతా కాసేపు కదుపుకుని మూకుటికి అంటనట్టుగా ఉన్నప్పుడు మనం దా పళ్ళెంలోకి పోసేసుకోవాలి. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. చెప్పాను కదండి ఎంత ఈజీ అని. మనం పొడి పుట్నాల పొడి మిక్సీ ఆడుకోవడమేనండి పని. తర్వాత పాకం పట్టేసుకుని చెప్పే తీగ పాకంలా వచ్చాక మనం దానిలోకి పుట్నాల పౌడర్ వేసేసుకుంటే చక్కటి స్వీటు కర్ణాటక వంటకం ఎంత బాగా రెడీ అయిపోతుందనండి. ఎప్పుడైనా సరే రెగ్యులర్గా చెప్తూ ఉంటాను కదండి, మనం చిన్న చిన్న పార్టీలు అవి జరుగుతున్నప్పుడు ఇలాగే ఈ స్వీట్ తయారు చేసేసుకుంటే చక్కగా ఎంత బాగా వస్తుందోనండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి చక్కగా మనం బాగా కలబెట్టుకుని ఉండలు లేకుండా కలబెట్టుకుని మూకుడికి మనకి వేరైపోయినట్టుగా వచ్చినప్పుడు పాకం పట్టుకోవడం ఒక్కసారి మనం ఎప్పుడైనా ట్రై చేస్తున్నప్పుడు ఏ వంటకాన్నైనా చిన్న గ్లాస్ తోటే ట్రై చేసుకోవాలండి. అలా వచ్చాక మనం ఇంకా ఎక్కువ క్వాంటిటీతో తయారు తయారు చేసుకోవడానికి ట్రై చేయాలి. ఇదిగోండి ఈ విధంగా మూకుడి నుంచి వేరయ్యేటప్పుడు మనం దాన్ని పళ్ళెంలో పోసేసుకోవాలి. ఇది చల్లారబెట్టుకోవడానికే ఎక్కువ టైం పడుతుందండి. రాత్రి తయారు చేస్తే మనం ఉదయం వరకు అది బాగా చల్లారబెట్టుకుని అప్పుడు దాని మీద మనం తయారు చేసుకున్న వెంటనే మనం తురుము పెట్టుకున్న ఎండు కొబ్బరి తురుముని దీని మీద వేసేసుకోవాలి. అలా బాగా చల్లారి పెట్టుకున్నాక మనం ముక్కల్లా కట్ చేసేసుకుంటే చక్కగా ముక్కలు వచ్చేస్తాయండి.
ఈ స్వీటు మనం పాకం పట్టుకోవడంలోనే ఉంటుంది. పాకం చక్కగా తీగ పాకం కంటే కొంచెం వచ్చాక ఇంకొద్దిగా రానిచ్చుకుని, ముదురు పాకం అస్సలు రానివ్వకూడదండి. ముదురు పాకంలా వస్తే స్వీట్ అంతా మనకి వేస్ట్ అయిపోతుంది, పొడి పొడిలా ఆడిపో పొడి పొడిలా వచ్చేస్తుంది. అలా ముదురు పాకం కాకుండా తీగ పాకంలా వచ్చాక మనం దానిలోకి పుట్నాల పౌడర్ చేర్చేసుకుని బాగా కలబెట్టుకోవాలి, ఉండలు లేకుండా. అలా కలబెట్టుకుని మూకుడి నుంచి వేరవుతుంది అనగానే, లైట్గా ముద్దగా వస్తుంది అనగానే మనం ఇలాగ పళ్ళెంలో పోసేసుకోవాలి. చక్కగా చల్లారి పెట్టుకుని ముక్కల్లా కట్ చేసుకుంటే చక్కగా ఈ స్వీట్ రెడీ అయిపోతుంది.